హలో ఫ్రెండ్స్, నేను నా మొక్కలకు ఆవు పాలతో చేసిన మజ్జిగ ఇది వంద లీటర్లు. దీంట్లో యాభై గ్రాములు ఇంగువ, పసుపు ఒక ఆరు స్పూన్లు వేసి కలిపి నా మొక్కలకు ఇస్తున్నానండి. నేను పసుపు, ఇంగువ, ఆవు పాలతో చేసిన మజ్జిగ ఐదు రోజులు పెరుగును మ్యారినేట్ చేసి దాన్ని మజ్జిగ చేసి దీంట్లో వంద లీటర్లు కలిపి ఒక యాభై గ్రాములు ఇంగువ, ఒక పాతిక గ్రాములంతా పసుపు, ఆరు స్పూన్లు వేసానండి, టీ స్పూన్లు కలిపి నా మొక్కలకు అన్నిటికీ ఇస్తున్నాను. అన్ని రకాల పురుగులు చచ్చిపోతాయంట. ఇది వేయటం వల్ల పూత బాగుంటుంది, కాయ నిల పిందెలు నిలబడతాయి, కాయలు మంచిగా వస్తాయి, మంచి కలర్లో ఉంటాయని చెప్పారు కనుక అట్లా చేస్తున్నాను.